జైన మతము అని అంటున్నాం. మరి జైన మతం యొక్క స్థాపకుడు, నెక్స్ట్ మొదటి తీర్థంకరుడు. మొదటి తీర్థంకరుడు, తీర్థంకరుడు అంటేనే అర్థము మోక్షాన్ని సాధించువాడు అని అర్థం. మోక్షమును సాధించువాడు అని అర్థం. జైన మత స్థాపకుడు, మొదటి తీర్థంకరుడే ఋషభనాథుడు లేదా ఆదినాథుడు. ఆయనే ఈయన ఋషభనాథుడు లేదా ఆదినాథుడు. ఋషభనాథుడు లేదా ఆదినాథుడి యొక్క చిహ్నం వచ్చేసి మనకి ఎద్దు అని అంటాం. ఏమనాలి? ఎద్దు. ఋషభనాథుడు లేదా ఆదినాథుడి యొక్క చిహ్నం వచ్చేసి ఎద్దు. ఇతనే జైన మత స్థాపకుడు అని అంటాం. ఈ ఋషభనాథుడు లేదా ఆదినాథుడి యొక్క కుమారులు వచ్చేసి మనకు వాళ్ళే. ఫస్ట్ వన్ భూతుడు, నెక్స్ట్ సెకండ్ వన్ బాహుబలి లేదా బాహుబలినే గోమటేశ్వరుడు అని కూడా పిలుస్తాం. ఏమని పిలుస్తాము? గోమటేశ్వరుడు. ఈ ఋషభనాథుడు లేదా ఆదినాథుడి యొక్క కుమార్తె వచ్చేసి బ్రాహ్మి అనాలి. బ్రాహ్మి. అమ్మ, ఈ బ్రాహ్మి పేరు మీదుగానే మనకి బ్రాహ్మి లిపి అనేది ఆవిర్భవించింది అని అంటుంది జైన సాహిత్యం. బ్రాహ్మి పేరు మీదగానే ఏ లిపి ఆవిర్భవించింది అని అంటుంది? బ్రాహ్మి లిపి ఆవిర్భవించింది అని చెప్తా ఉంది జైన సాహిత్యము అనాలి. ఏ సాహిత్యమట? జైన సాహిత్యం.